శుభం భూయాత్. 2026 కొత్త ఏడాదిలో మిధున రాశి వారికి శని గురుడి అనుగ్రహంతో ఎలాంటి ఫలితాలు రానున్నాయి? జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆంగ్ల నూతన సంవత్సరం 2026లో మిధున రాశి వారికి కెరీర్, వ్యాపారం, ఆరోగ్యపరంగా ఎలాంటి ఫలితాలు రానున్నాయనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. 2026 జ్యోతిష్యం ప్రకారం మిధున రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. బుధుడిని తెలివితేటలు, వ్యాపారం, మేధస్సుకు సంకేతంగా పరిగణిస్తారు. కొత్త ఏడాది ప్రారంభంలో మిధున రాశి నుంచి గురుడు లగ్నస్థానంలో, మరోవైపు పంచమ స్థానం నుంచి సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు సప్తమ స్థానంలో సంచారం చేయనున్నారు. రాహువు అష్టమ స్థానంలో, శనిదేవుడు కర్మస్థానంలో సంచారం చేయనున్నారు. చంద్రుడు 12వ స్థానంలో ఉచ్చ స్థితిలో సంచారం చేయనున్నాడు. ఇదిలా ఉండగా ఈ ఏడాది గురుడు, శని, కేతు ప్రభావంతో శుభ ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా కెరీర్, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థిక పరంగా 2026 సంవత్సరంలో ఎలాంటి ఫలితాలు రానున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్థిక పరిస్థితి. మిధున రాశి వారికి కొత్త ఏడాది 2026లో ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు పొందనున్నారు. శని, రాహు ప్రభావంతో మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఈ రాశి నుంచి చంద్రుడు ఉచ్చ స్థితిలో సంచారం చేసే సమయంలో ఏడాది పొడవునా వీరి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. జూన్ తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. మీకు రావాల్సిన బకాయిలన్నీ పొందుతారు. ఆగస్టు నుంచి అక్టోబర్ సమయంలో ఏదైనా కొత్త ఆస్తులు కొనేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. నవంబర్ 15 నుంచి డిసెంబర్ 16వ తేదీ వరకు కూడా సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి రాబడి లభించే అవకాశం ఉంది. కెరీర్ పరంగా కొత్త ఏడాది 2026లో మిధున రాశి వారికి కెరీర్ పరంగా శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశి నుంచి గురుడు లగ్నస్థానంలో సంచారం చేయడం వల్ల మీరు చేసే ప్రతి ప్రయత్నంలో మంచి విజయాలు సాధిస్తారు. ఫిబ్రవరి నుంచి జూన్ వరకు సమయం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులు కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో మంచి విజయం లభించే అవకాశం ఉంది. విదేశాలలో విద్యను అభ్యసించాలనుకునే మీ కల నెరవేరే అవకాశం ఉంది. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం సాధించే అవకాశం ఉంది. జూన్, డిసెంబర్ నెలలో ఎక్కువ శుభవార్తలు వింటారు. వ్యాపార పరంగా మిధున రాశి వారికి కొత్త ఏడాది 2026లో వ్యాపారులు ఫిబ్రవరి 15 నుంచి జూన్ 15వ తేదీ వరకు ఎలాంటి కొత్త పనులైనా ప్రారంభించవచ్చు. శని కర్మస్థానంలో, రాహు లాభస్థానంలో ఉండటం కారణంగా మీ వ్యాపారం పెరిగే అవకాశం ఉంది. మీరు మంచి లాభాలు పొందే అవకాశం కూడా ఉంది. మీరు విదేశాల నుంచి కూడా మంచి ప్రయోజనాలు పొందుతారు. సెప్టెంబర్ 18 నుంచి నవంబర్ 12వ తేదీ వరకు కొత్త పని ప్రారంభించేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. జనవరి నుంచి ఏప్రిల్ వరకు మీ కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి. సీనియర్ల సాయంతో మీరు భవిష్యత్తులో మంచి ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది.
విద్యా జీవితం. మిధున రాశి వారికి కొత్త ఏడాది 2026లో విద్యారంగంలో శుభ ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి గురుడు లగ్నస్థానంలో సంచారం చేసే సమయంలో విద్యార్థులు పోటీ పరీక్షలో మంచి విజయాలు సాధించే అవకాశం ఉంది. విదేశాలలో చదువుకోవాలనుకునే మీ కల నెరవేరుతుంది. ఆరోగ్యపరం. మిధున రాశి వారికి కొత్త ఏడాది 2026లో ఆరోగ్యపరంగా అంతగా అనుకూలంగా ఉండకపోవచ్చు. అయితే గురుడు ప్రభావంతో మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ రాశి నుంచి బుధుడు బలహీన స్థానంలో ఉండటం కారణంగా మీకు అనారోగ్యం కలిగే అవకాశం ఉంది. దీంతో మీ మానసిక ప్రశాంతత చెడిపోతుంది. మీ మనసులో అనేక ఆందోళనలు ఉంటాయి. ఈ కాలంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ధ్యానం చేయడం వల్ల కొత్త శక్తిని అనుభవిస్తారు. మీరు ఆహారపు అలవాట్లను కూడా మార్చుకోవాలి. వీలైనంత వరకు బయటి ఆహారం తీసుకోకూడదు. అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్య ఆరోగ్యపరంగా కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. వివాహం, ప్రేమ జీవితం. మిధున రాశి వారికి 2026 ఆంగ్ల నూతన సంవత్సరంలో ప్రేమ జీవితంలో శుభప్రదంగా ఉంటుంది. ఈ ఏడాదిలో ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. పెద్దలు కుదిర్చిన సంబంధాల ద్వారా పెళ్లిళ్ళు జరగనున్నాయి. గురుడు ప్రభావంతో మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఇప్పటికే పెళ్ళైన వ్యక్తులకు జూన్ ముందు సంతానం పొందే అవకాశం ఉన్నాయి. అయితే సంవత్సరం ప్రారంభంలో సూర్యుడు కుజుడు సంయోగం సమయంలో అంటే జనవరి నెలలో మీ జీవిత భాగస్వామితో కొన్ని విభేదాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ పరిహారాలు పాటించాలి? మిధున రాశి వారు కొత్త ఏడాదిలో ప్రతిరోజు జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలో సూర్య భగవానుడు పూజించాలి. సూర్య మంత్రాలను పఠించాలి. సుందరకాండ పారాయణ కూడా చేయాలి. మంగళవారం రోజున హనుమంతుడికి రావి ఆకుల మాల, బూందీని సమర్పించాలి. బుధుడి అనుగ్రహం కోసం బుధవారం రోజున ఆకుపచ్చని దుస్తులు ధరించి విష్ణువును ఆరాధించడం వలన.